అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. కేంద్ర ప్రభుత్వం మనకి రైతన్నులు అందరికీ ఉపయోగపడేలాగా pm kisan పథకం అనేది తీసుకొచ్చింది కదండి. సో దాదాపుగా మనకి ఈ యొక్క పద్దెనిమిది విడతల కింద నిధులు అనేవి అయితే విడుదల చేసుకుంటూ రావడం అయితే జరిగింది కదా. అయితే మనకి ఇప్పుడు పంతొమ్మిదో విడత కింద నిధులు అనేవి ఎప్పుడు జమ చేస్తారు అన్న దానిపై చాలామంది రైతు సోదరులు అయితే ఎదురు చూస్తున్నారు. సో దీనికి సంబంధించి గాను కేంద్ర ప్రభుత్వం అయితే గొప్ప శుభవార్త అయితే చెప్పిందండి. సో ఈ యొక్క నిధులు ఎప్పుడు విడుదల చేస్తారు, అలాగే మొత్తంగా పదివేలు అంటున్నారు. సో దాని సంగతి ఏంటి, ప్రతి అప్డేట్ కూడా ఈ వీడియోలో చెప్తాను మీకు. సో చివరి వరకు అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. అంతకంటే ముందు చాలామంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారండి. సో దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి వీడియోస్ ఇంకా చేయగలుగుతాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో మనకి రైతులు అందరికీ ఉపయోగపడేలాగా pm kisan పథకం అనేది తీసుకొచ్చిందండి. సో దీనికి సంబంధించి కానీ ప్రతి ఏటా కూడా ఆరు వేల రూపాయలు అనేవి అయితే విడుదల చేసుకుంటూ రావడం అయితే జరిగిందండి. అయితే ఇప్పుడు ఆరు వేల రూపాయలు అనేవి విడతల వారీగా మూడు విడతల్లో అయితే విడుదల చేసుకుంటూ వచ్చింది. అయితే ఇప్పుడు ఇప్పటి వరకు కూడా మనకి పద్దెనిమిది విడతల వరకు అయితే విడుదల చేసిందండి. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి pm kisan పథకం సంబంధించి గాను మనకి పంతొమ్మిదో విడత కింద నిధులు అనేవి అయితే విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైనట్లుగా తెలుస్తుందన్నమాట. సో ఇప్పుడు ఈ యొక్క pm kisan పథకం సంబంధించి గాను నిధులు అనేవి ఎప్పుడు విడుదల చేస్తారు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అయితే దానికంటే ముందు కేంద్ర ప్రభుత్వం కొన్ని సూచనలు అనేవి ఇచ్చిందనమాట. అవి ఏంటంటే కంపల్సరీగా భూమి కలిగి ఉన్న వారికి మాత్రమే వస్తుందండి. ఎవరికైతే భూమి కలిగి ఉండి ఈ కేవైసీ అనేది నమోదు చేయించుకుంటారో వారి యొక్క ఖాతాలో మాత్రమే డబ్బులు అనేవి అయితే జమ అవుతాయండి. సో దీనికి సంబంధించి గాను కేంద్ర ప్రభుత్వం అయితే ప్రణాళికలు అయితే రూపొందిస్తుందన్నమాట. అంతేకాదండి, మనకి ఈ యొక్క pm kisan పథకం సంబంధించి గాను ఎన్పిసిఎల్ఎం కార్డు కూడా కంపల్సరీగా చేయించుకోవాల్సి ఉంటుందండి. సో ఎవరైతే ఇవన్నీ చేయించుకుంటారో వారికి మాత్రమే మీకు ఎటువంటి అడ్డంకి లేకుండా నేరుగా మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేవి అయితే జమ చేసే అవకాశం ఉందండి. అయితే దాదాపుగా మనకి తొమ్మిదిన్నర కోట్ల రైతుల మందికి దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ యొక్క పథకం ద్వారా మేలు చేకూరుతుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. అయితే ఇప్పుడు మీ అందరికీ తెలిసినట్లుగానే ప్రతి ఏటా కూడా ఆరు వేల రూపాయల చొప్పున ఇస్తూ వచ్చింది కదండి. అయితే ఈసారి మనకి ముఖ్యంగా రైతులందరికీ ఉపయోగపడేలాగా దీన్ని పదివేల వరకు పెంచే ఆలోచనను తెలుస్తుందండి కేంద్ర ప్రభుత్వం అయితే. సో ఈ ఈ పంతొమ్మిదో విడత కింద మనకి ఈ యొక్క నిధులు విడుదల చేసే అవకాశం ఉందండి. సో దాదాపుగా మనకి దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మేలు చేకూరుతుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం భావించి నిర్ణయం అయితే తీసుకోబోతుందండి. సో దీనికి సంబంధించి గాను మనకి రేపు ఎల్లుండిగా అధికార ప్రకటన అయితే రానుందండి. ఇప్పుడు దీనిపై అధికార ప్రకటన వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి వీడియోస్ ఇంకా చేయగలుగుతాను. ధన్యవాదములు. జై హింద్.